పెద్దమ్మని అరిసెలు చేయడానికి వచ్చామన్నాను. పెద్దమ్మ చెప్పారు ముందుగా రేషన్ బియ్యాన్ని ఒక రోజు పాటు నానపెట్టుకోవాలని చెప్పేసి. సో ఒక రోజు పాటు నానపెట్టుకొని ఆగించుకున్న తడి బియ్యం అండి అది. సో ఇక్కడైతే సామాన్లు అయితే రెడీ చేసాము. సో ముందుగా అయితే పాలు పొంగిచ్చి టీ అయితే పెట్టేసుకున్నారనమాట. సో ఇప్పుడు ఈ బెల్లం చూసారు కదా ఎంత బాగుందో, అలాంటి మెత్తటి బెల్లం అయితే అరిసెలకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కొండ బెల్లాలు తీసుకుంటున్నారు కదా, దానికంటే ముందుగా వచ్చిన ఇలాంటి బెల్లాలు అప్పట్లో మనకి ఇచ్చేవారు. సో ఇలాంటి బెల్లం అయితే అద్దరిపోద్ది టేస్ట్. సో దానికైతే ఒక గ్లాసు వాటర్, కేజీ బెల్లానికి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవచ్చు. ఇంకొంచెం తగ్గించుకున్నా పర్వాలేదు, కొంచెం ఫాస్ట్గా అవుద్ది అంతే. సో ఇప్పుడైతే అందులో ఒక స్పూన్ పంచదార కూడా వేసుకుంటే కొంచెం నెక్స్ట్ లెవెల్ టేస్ట్ కూడా ఉంటుందన్నమాట అందుకు. సో ఇప్పుడైతే మరిగిపోతుంది. సో ఎక్కువసేపే పడుతుంది, కాకపోతే వీడియోలో నేను ఇంత ఫాస్ట్గా చూపిస్తున్నాను అంతే. సో వాటర్లో వేసినప్పుడు అది కరిగిపోతే అది ఇంకా అవ్వలేనట్టు. సో వాటర్లో వేసి ఇలా ఉండలా తయారవుతాయి, మనం చుట్టునప్పుడు ఉండలా తయారవుతాయి, ఇంకా అరిసెల పాకం రెడీ అయిపోయినట్టే. సో ఇది ఇలా వచ్చేసే టైంకి ఇంకా మనం ఇంకా బియ్యం పిండి అనేది వేసేసుకోవాలన్నమాట, తడి బియ్యం. సో ఒకరు వేస్తుంటే ఒకరు ఇలా తిప్పుతూ ఉండాలి. సో అప్పుడైతే ఉండలు కట్టకుండా మంచిగా వస్తుంది అనమాట. సో పెద్దమ్మ అమెరికా వెళ్ళిపోతున్నారు ఏప్రిల్లో. సో అందుకే పెద్దమ్మ మంచిగా అరిసెలు చేస్తారనమాట. అద్దరిపోద్ది, నెక్స్ట్ లెవెల్ టేస్ట్, చెప్తే నమ్మరు. As it is process follow అవ్వండి, మీకు కూడా చాలా బాగా నచ్చేస్తుందండి. సో చూస్తున్నారు కదా, బియ్యం పిండి వేసి తిప్పిన తర్వాత అలాగా చక్కగా వచ్చింది. ఇప్పుడైతే ప్లెయిన్ ariselu అయితే చేసేస్తున్నారండి. ఇది మా నరేంద్రకి అనమాట, ప్లెయిన్వి. మరీ మందంగా కాకుండా పలుచగా కాకుండా ఒత్తుకుంటే చాలా బాగా వస్తాయి. అండ్ కొందరు క్రిస్పీగా ఇష్టపడే వాళ్ళైతే కొంచెం పలుచగా ఒత్తుకోవచ్చు. సో ఇప్పుడైతే పెద్దమ్మ చాలా సీరియస్గా ఒత్తేస్తున్నారనమాట, ఫస్ట్ ariselu కదా. సో అండ్ మనకైతే నూనె పప్పు అద్దాలి. సో అది నెక్స్ట్ అనమాట. సో నెక్స్ట్వి నూనె పప్పు అద్దుకున్న ariselu. సో చూసేయండి, భలే భలే క్యూట్గా ఉన్నాయి కదా. సో నాకు కూడా చాలా బాగా నచ్చేసాయి, టేస్ట్ అయితే అద్భుతం అని చెప్పాలి. సో పెద్దమ్మ thank you so much. మళ్ళీ అమెరికా వెళ్ళిపోతే నెక్స్ట్ ఇయర్ వచ్చినప్పుడే మళ్ళీ ariselu చేయించుకోవాలి. సో ముద్ద అయితే కూడా చేయించుకొని పక్కన పెట్టుకొని స్టోర్ చేయించుకోవచ్చండి. సో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుంది. సో చూస్తున్నారు కదా ఎంత అద్దరిపోయే ariselu, చూస్తుంటే నోరు ఊరుతుందా? మీరు కూడా చేసేసుకోండి, ఇంకెందుకు ఆలస్యం. ఇలాంటి ఈజీ ప్రాసెస్లో హ్యాపీగా ariselu చేసేసుకోవచ్చు. సో మనకి ఏదైనా టేస్ట్ నచ్చి వాళ్ళకి చేసిన వాళ్ళకి చెప్తే వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు కదా. పెద్దమ్మ చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారు. Thank you పెద్దమ్మ. మీకు కూడా ariselu నచ్చాయా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే చేసేసుకోండి. చెప్పేశాను కదా ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయొచ్చు. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు.